Bollywood Tollywood beauty Rakul Preet Singh తన అందం, జీవితంపై సంచలన వ్యాఖ్యలతో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. కాస్మెటిక్ సర్జరీ అవసరం లేదని, గాయం నుంచి కోలుకుంటున్న విషయాలను ఓపెన్ గా పంచుకుంది. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. రకుల్ ప్రీత్ సింగ్ అందం గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. దేవుడు నాకు సహజ సిద్ధమైన అందాన్ని ఇచ్చాడు, కాస్మెటిక్ సర్జరీ అవసరం నాకు ఎప్పుడూ రాలేదు అంటూ గర్వంగా చెప్పుకొచ్చింది. అయితే కాస్మెటిక్ సర్జరీని సమర్థిస్తూ అందరూ తమ ఇష్ట ప్రకారం అందంగా కనిపించేందుకు దాన్ని ఎంచుకోవచ్చని అభిప్రాయపడింది. ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. మరోవైపు 6 నెలల క్రితం జిమ్లో వర్కౌట్ సమయంలో గాయపడిన రకుల్ ఇంకా పూర్తిగా కోలుకోలేదని వెల్లడించింది. మొదట గాయాన్ని నిర్లక్ష్యం చేశాను, చికిత్స ఆలస్యం అవడంతో దాని తీవ్రత పెరిగింది. ఈ గాయం నాకు జీవితంలో ఆచితూచి అడుగులు వేయడం నేర్పింది అంటూ హృదయస్పర్శిగా చెప్పింది. ధైర్యంగా కోలుకుంటున్న రకుల్ కథ అభిమానులను ఆకట్టుకుంటోంది. నేచురల్ స్టార్ నాని మరోసారి యాక్షన్ అవతారంలో మీ ముందుకు రాబోతున్నాడు. అదే హిట్ 3. ఈ సినిమా గురించి తాజా అప్డేట్స్ ఏంటో చూద్దాం. హిట్ సిరీస్ లో మూడో చిత్రం హిట్ 3తో నాని బాక్సాఫీస్ ను రగిలించేందుకు సిద్ధం. దర్శకుడు శైలేష్ కొలను రూపొందిస్తున్న ఈ యాక్షన్ థ్రిల్లర్ ఆడియన్స్ లో భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. ఫైనల్ కాపీ చూసిన నాని సినిమాపై పూర్తి నమ్మకం వ్యక్తం చేశాడు. సోషల్ మీడియాలో నాని ట్వీట్ వైరల్ గా మారింది. ప్రేక్షకులకు ఇచ్చిన మాట నిలబెట్టా, హిట్ 3 అదిరిపోతుంది అంటూ ధీమాగా చెప్పాడు. నాని సరసన శ్రీనిధి శెట్టి హీరోయిన్ గా కనిపించనుంది. మిక్కీ జే మేయర్ సంగీతం సినిమాకు మరో హైలైట్. రిలీజ్ కు ముందే హైప్ పీక్స్ లో ఉన్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.
సార్, క్రిమినల్స్ ఉంటే భూమి మీద 10 ఫీట్ సెల్లో ఉండాలి, లేదంటే భూమిలో 6 ఫీట్ హోల్లో ఉండాలి.
తమిళ స్టార్ హీరో సూర్య తన లేటెస్ట్ మూవీ రెట్రోతో బాక్సాఫీస్ ను షేక్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఈ సినిమా గురించి హాట్ అప్డేట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సూర్య నటిస్తున్న రెట్రో సినిమా ప్రేక్షకుల్లో జోష్ నింపుతోంది. దర్శకుడు కార్తిక్ సుబ్బరాజ్ రూపొందిస్తున్న ఈ stylish action drama box office వద్ద సంచలనం సృష్టించేందుకు సిద్ధం. ప్రమోషనల్ కంటెంట్ ఆడియన్స్ లో ఉత్సాహాన్ని రగిలిస్తోంది. బుక్ my షోలో 200Kకి పైగా ఇంట్రెస్ట్ చూపిస్తున్న ప్రేక్షకులు రెట్రో కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారో స్పష్టం చేస్తున్నారు. సూర్య సరసన పూజా హెగ్డే హీరోయిన్ గా కనిపించనుంది. సంతోష్ నారాయణ్ సంగీతం సినిమాకు మరో ఆకర్షణ. సోషల్ మీడియాలో రెట్రో ట్రెండ్ వైరల్ గా మారుతూ సక్సెస్ పై అంచనాలు పెంచుతోంది. ఈ సినిమా థియేటర్లను ఎలా రప్పిస్తుందో చూడాలి.
Welcome, welcome.